అస్మాకం సహ కుటుంబాన మహాగృహే కళ్యాణ ప్రసక్తం
సహకుటుంబానాం మమ గృహే కళ్యాణ ప్రాప్త్యర్థం రామచంద్రస్వామి కళ్యాణం
రామచంద్ర స్వామి కళ్యాణం
ప్రతి సంవత్సరం నిర్వహించాలి. ఊరూరా, గ్రామ గ్రామం, వాడ వాడల. ఎందుకయ్యా రామచంద్ర స్వామికి ఎప్పుడో ఆయన పెళ్లి చేసుకుండు, ఎప్పుడో పుట్టిండు. కృతయుగంలో, త్రేతాయుగం, ద్వాపరయుగం నాలుగు యుగాలలో విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తి అందులో అనేక రకాల అవతారాల్లో విశేషమైన అవతారం రామచంద్రస్వామి. రామచంద్రస్వామి మనుష్య రూపాన్ని ధరించి మానవ జీవితం ఎట్లా గడపాలి, మనిషి పుట్టినోడు ఎట్లా బ్రతకాలి, ఎట్లా వ్యవహారం చేయాలి, తోబుట్టులతో ఎలా ఉండాలి, భార్యతో ఎట్లా ఉండాలి, తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలి, శత్రువుతో ఎట్లా ఉండాలి, అన్నీ నేర్పిండు రామాయణం. ఇవన్నీ ఆయన ఆదర్శంగా తీసుకొని మనమందరం కలిసి ఆయన దేవుడిగా పూజ చేస్తున్నాం. ఆయన వాస్తవంగా మన లెక్క మనిషి. ఇప్పుడు మన ఊర్లో ఒక 100 మందికి ఒక వ్యక్తి సహాయం చేస్తున్నాడు. ఆయన ఏమంటాము? ఆయన కడుపు చల్లకుండా దేవుడు లెక్క అంటాం. అట్లా మనం అందరం కలిసి ఆ రామచంద్ర స్వామిని మనుష్య రూపంలో పుట్టిన రామచంద్ర స్వామిని దేవుడిగా కొలుస్తున్నాం. ఎందుకంటే ఆయన ధర్మ మార్గంలో ఉన్నాడు. ధర్మ మార్గంలో భార్యతోటి కానీ, తల్లిదండ్రులతో కానీ, శత్రువులతో కానీ, ప్రజలతో కానీ, తోబుట్టులతో కానీ, తర్వాత కుమారు సంతానంతో కానీ. మాట్లాడదామా? నేను పనిలేక వచ్చినా ఆడ నాకు ఇట్లా తలకాయ వేసినంత పని ఎందుకు వచ్చినట్టు అమ్మ మాటలు చల్లకుండా. అటువంటి రామచంద్ర స్వామి దేవుడిగా కొలిచి మన ఋషులు ఏం చేశారు? ప్రతి సంవత్సరం శ్రీరామనవమి కళ్యాణం జరిపించాలి. అసలు వాస్తవంగా శ్రీరామనవమి నాడు రామ పట్టాభిషేకం జరిగింది, కళ్యాణం జరగలే. రామచంద్ర స్వామి కళ్యాణం జరిగింది హోలీ పున్నమ నాడు. మనం హోలీ పండుగ ఆడతామా? ఆ రోజు జరిగింది. ఈ రోజు రామచంద్ర స్వామి మళ్ళీ ప్రజల కోసం మళ్ళీ కళ్యాణ పట్టాభిషేకం జరుపుకున్న రోజు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజో పురస్తాద్ ఆయుష్యమవీయం యజ్ఞోపవీతం పరమస్తు తేజః. రామచంద్ర భగవానికి చప్పట్లు కొట్టాలి గట్టిగా.
జై రామచంద్ర ప్రభుకి జై.